ఫస్ట్ నా పేరు చెప్పుకొని సునీల్ కుమార్ నేను క్యాస్ ఆఫీస్లో వర్క్ చేస్తాను నిన్న హైట్ షార్ట్ జరిగింది పడంలో అక్కడికి వెళ్ళి వస్తుండగా మా పిల్లల మీద అటాక్ జరిగింది అంత ఎందుకు అటాచ్ జరిగింది అని అంటే అతను నీరు బార్ట్లు సీసాయి పెంపులు అన్నీ ఎత్తుకొని వచ్చి కొట్టినా కళ్యాణు పవను సురేష్ హరి హరి గాంధీ నగర్ సాయి పవను వీళ్ళంతా కలిసి నన్ను కొట్టడం జరిగింది పవన్ సునీల్ ఊరికి వాళ్ళు ఎందుకు కొడతారు రండి అక్కడ ఇంకా వస్తా ఉన్నాను నేను ఇక్కడ ఉంటానని పాతపేటలో ఉంటానని నన్ను కొట్టడం జరిగింది అంటే ఏ కాండ మీద కొట్టారో అని అడుగుతున్నారు గతంలో మీకు ఏమైనా పాత కక్షలు ఉన్నాయి పాత కక్షలు ఏమి లేదు నేను పాత పీట అనేసి అందువల్ల నన్ను కొడతాను నేను పాతపేట అనేసి నన్ను కొడతాను దయచేసి వాళ్ళని అరెస్ట్ చేయమని నేను కోరుకుంటున్నాను ఈసారి సిరి చూస్తా ఉంటే దానికి మళ్ళీ దాడి చేస్తారేమో అని మీకు టెన్షన్గా ఉంది గుడ్ ఈవినింగ్ ఇట్లా రాత్రి పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సంబంధించి చాటింపు ఊరేగింపు జరిగింది ఆ ఊరేగింపులో ఈ యొక్క గాంధీనగర్కి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తిని అతని వయసు సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తిని పాత గొడవలు యొక్క పాత కక్షలను కడుపు మనసులో ఉంచుకొని అతన్ని సంపాలి లేదా అంతమొందించాలనే ఉద్దేశంతో ముండోల కాలనీకి మరియు పాతపేట కాలనీకి సంబంధించిన ఒక ఆరు మంది కళ్యాణం హరి సంబంధిత ఆరు ఆరు మంది ఇప్పుడు ఐడెంటిఫై చేసాం సుమారు ఒక ఇరవై మంది పైగా వ్యక్తులు అతని సంపాలని కత్తులు రాడ్లు బ్లేడ్లతో దాడి చేసినారు అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఇరవై ముప్పై మూడు కుట్లు అతనికి వేశారు పరిస్థితి అయితే బాగానే ఉంది ఎవరైతే ఇచ్చేసారో వాళ్ళ మీద అందరి మీద కఠిన చర్యలు తీసుకుంటాం అందరిపైన మటలు కేసు నమోదు చేస్తాము అందరిని అరెస్ట్ చేస్తాము తప్పించుకున్న మాకు ఆరు మంది ప్రస్తుతానికి ఐడెంటిఫై చేస్తాం మరొక ఇరవై మంది దాకా ఐడెంటిఫై చేయాల్సి ఉంది వీడియోలో చూసే వాళ్ళందరం కూడా ఐడెంటిఫై చేస్తున్నాం ప్రతి ఒక్కరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అదే సార్ ఈ జాతర పదహారు కదా దీనిపై ఈ తిరుపతి గంగజాత పలమనేరులో జరుగుతుంది ఈ గంగజాతర వల్ల ముఖ్యంగా ఈ కొన్ని కాలనీ పిల్లలకి యూత్కి పోలీసు వారి హెచ్చరిక ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరించవను ప్రతిరోజు ప్రతి ఒక్కరి మీద ఈ యొక్క రోడీ షర్ట్లు సస్పెండ్సు కొద్దిగా అకథాయిలు అవంఛనీత అంటే వారిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయబడింది వారిపై నిరంతరం నిఘా ఉంటుంది ఏ చెన్నై ఇది జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరిస్తాము కఠినమైన శిక్షణలు పెట్టి కఠినంగా వ్యవహరిస్తాము